నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఒక వీడియో అయితే చేస్తున్నానండి. ఇది వీడియో వచ్చేసి నేను యూట్యూబ్లోనే చూశాను. నాకైతే కరెక్ట్గా వస్తుందో లేదో చూడండి. ఫస్ట్ అయితే మనము బొంగులు ఉంటాయి కదండి, ఈ బొంగుల్ని మనము మామూలుగా అయితే నూనెలో వేసి వేయించుతాం కదండి. ఆ విధంగా కాకుండా నేనైతే ఇప్పుడు కుక్కర్ను తీసుకుంటున్నానండి. కుక్కర్ను తీసుకొని ఈ విధంగా వేయాలంట. చూద్దాము, ట్రై అనేది చేద్దామండి. ఇదైతే లైవ్లోనే ఎక్స్పెరిమెంట్ అనేది చేస్తున్నాను చూడండి. ఎలా వస్తుందో చూడండి ఒకసారి. మాడిపోతాయో ఎలా వస్తాయో ఒక్కసారి అయితే చూడండి. చూడండి, ఈ విధంగా అయితే మనం బొంగుల్ని తీసుకున్నాము కదండి. ఈ బొంగులలోకి ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసి మనం ఈ విధంగా అనాలి. ఈ విధంగా అన్న తర్వాత మనమైతే స్టవ్ మీద అనేది పెట్టేసేయాలండి. స్టవ్ మీద పెట్టేసి దీనికైతే మూత అనేది పెట్టేయాలండి. నెక్స్ట్ అయితే విజిల్ని అయితే తీసేయాలంట అండి. విజిల్ని తీసేసి పెట్టాలంట. చూద్దాము ఎలా వస్తుందో కొద్దిసేపటికి. ఓకేనండి, వీడియో చూస్తూ ఉండండి. ఇప్పుడైతే కరెక్ట్గా ఒక 2 minutes 3 minutes పెడదామండి. ఓకేనండి, మన ఛానల్ని ఎవరైనా న్యూగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. రిజల్ట్ అనేది ఎలాగా ఉంటుందో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. నేను నిన్న మా ఆయన సెల్లులో ఒకసారి వీడియో చూశానండి. నెక్స్ట్ నా సెల్లులో కూడా అదే వీడియో చూశానండి. ఇక అయితే ఆలస్యం చేయకుండా చేసేద్దామని చెప్పేసి ఈరోజైతే చేస్తున్నాను. ఎక్స్పెరిమెంట్ అనేది ఎలా వస్తుందో రిజల్ట్ అనేది చూడండి. వాళ్ళు ఫేక్ వీడియోనా అది రియల్ వీడియోనా అనేది అయితే నాకు అస్సలు తెలియదండి. ఒక్కసారి అయితే చూడండి. ఎంతసేపు పెట్టాలని కూడా నాకు అస్సలు తెలియదండి. జస్ట్ ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాను. ఇది సేమ్ పాప్కార్న్ టైప్లోనే ఉంటుంది అనుకుంటున్నాను.
ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూద్దామండి ఎలాగ వచ్చాయి చూడండి. ఈ విధంగా అయితే వచ్చాయి. ఇంకా కొద్దిసేపు అయితే పెట్టి చూద్దాము. మాడిపోయినాయి కింద ఉండేటివన్నీ. ఇంకా కొద్దిసేపు అయితే చూద్దాము. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందేమో, కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టి చూద్దామండి. సక్సెస్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో చూడాలి ఈరోజు. చూద్దామండి ఇంకొకసారి. అట్టర్ ఫ్లాప్ అండి, ఏం కాలేదు, మాడిపోతున్నాయి కానీ ఏమి వేగలేదండి. అంత ఫేక్ అని అయితే తెలుస్తుంది నాకైతే, వీడియో మొత్తం ఫేకే. ఓకేనండి, ఎవరు కూడా ట్రై చేయొద్దండి ఫ్రెండ్స్. ఇదైతే ఫేక్ వీడియో అని అయితే నాకైతే క్లియర్గా అర్థమవుతుంది. నాకైతే రిజల్ట్ అనేది రాలేదు. ఓకేనండి, మీకైతే ఈ వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా అయితే చాలా వేస్ట్ అండి, ఇన్ని బొంగులు అయితే వేస్ట్ అయిపోయాయి, వేస్ట్ అయితే అయిపోయాయండి ఈ బొంగులు అయితే. మీలో ఎవరికైనా ఇది ఏ విధంగా చేయాలో తెలిసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Okay friends, bye. Next వీడియోలో అయితే కలుసుకుందామండి. నాకు.